అధ్యక్ష నేను సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడి చూశాను అధ్యక్ష చాలా ఆవేదనభరితంగా బాధతో వారి సభలో మాట్లాడుతూ ఉంటే చూసి సరే వారి బాధ ఏంటో ఒకసారి నేను కూడా మాట్లాడదామని వచ్చాను అధ్యక్ష అధ్యక్ష కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగు కంటే ముందు వేరే పార్టీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని టికెట్ ఇచ్చి వారిని ఐదు సంవత్సరాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంత్రి చేసి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ మంత్రి చేసి ఒక దశాబ్ద కాలం అధ్యక్ష అత్యంత ముఖ్యమైనటువంటి పోర్ట్ఫోలియోలు వారికి ఇచ్చి ఒక దశాబ్ద కాలం వారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది అధ్యక్ష రెండు వేల తొమ్మిది వినండి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంత్రిగా ఉన్నటువంటి సత్యరాజన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అధ్యక్షుడు సరే దురదృష్టమో అదృష్టమో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ బాగా ఆలోచన చేసి బాగా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఒక సిఎల్పి లీడర్గా ఒక ఎల్ఓపిగా ఈ సభకి ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పెద్ద హృదయంతో నన్ను ఆ రోజు ఎల్ఓపిగా నిర్ణయించింది అధ్యక్ష ఒక బలహీన వర్గాల దళిత వర్గానికి సంబంధించి నన్ను ఒక సిఎల్పి లీడర్ గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్ గా ఏ దళితు చేయలేదు అధ్యక్ష మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపీగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష నాతో పాటు అనేక మంది నాయకులు తీసుకొని పోయి అమ్మ ఎల్లబాకండి మీరు పోతే ఎల్లోపి స్టేటస్ పోతుంది కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది పది సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది చేరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంటి అధ్యక్ష ఒక్కసారైనా ఆలోచన చేశారా ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు ఏం ఆలోచన చేశారు నీ అధికారం కోసం మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదని రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్ గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టి పోయి టిఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష నేనా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది వారా ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభా నాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఏం చేశారని ఏం గొప్పలు సాధించారని ఏం చేశారని పార్టీలు మారి పార్టీలు మారి పరుగు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఆవేదన చెందుతున్నారు బాధపడుతున్నారంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష ఇది కాదు బాధపడాల్సింది మీరు బాధపడాల్సింది మీరు ఏం మాట్లాడుతున్నారు ఇంకా ఇంకా ఏం కూర్చోండి కూర్చోండి కూర్చున్నా కూర్చోండి అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు ఇంకా అధ్యక్ష వివేకానంద అధ్యక్ష ప్రోగ్రెసివ్ వాదులు చేస్తున్నారు సామాజిక పరివర్తన కోసమే పుట్టాం సామాజిక పరివర్తన కోసమే ఏం పెరుగుతున్నాం చెప్పినటువంటి నాయకులు ఇంకా ప్రజల మధ్యలోకి వెళ్ళి ఇంకా మాట్లాడుతూ నేను ఇంకా బాధపడుతున్నాను బాధపడుతున్నారు మీరు ఎందుకు బాధపడుతున్నారు కూర్చోండి అండి ఏంటి పద్ధతి ఇది కరెక్ట్ కాదు కదా కూర్చోండి బాధపడతా ఉన్నారు ఇది ఏంటిది అధ్యక్ష అధ్యక్ష ఈ పద్ధతి ఏం బాగాలేదు వాళ్ళు ఈ సమాజాన్ని ప్రజాస్వామ్యాలు ఈ సభకి పార్టీలు మారి అధ్యక్ష అధ్యక్ష పది సంవత్సరాలు అధ్యక్ష ఒక్క సంవత్సరం కాదు ఇంకా నేను బాధపడుతున్నాను ఆలోచన పడుతున్నాను నేను మీరు కూర్చుంటే నేను അത അത അതെ